జై దుర్గా భవాని. శమి శమయతే పాపం శమి శత్రు నివారిణి అర్జునస్య ధనుర్జారి రామస్య ప్రియదర్శిని.
అందరికీ నమస్కారం. నేను మీ RK. ఒంగోలు నగర ప్రజలందరూ కూడా ముందుగా విజయదశమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఒంగోలులో మరి మైసూరు తర్వాత కూడా కళారాల ఊరేగింపుకి 100 సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి చరిత్ర ఉన్నటువంటి నగరం ఒంగోలు నగరం. ఇక్కడ 6 కళారాలు ఊరేగింపు ఉంటుంది. తొలి రోజు 3 కళారాలు, అంటే ఈ రోజు అర్ధరాత్రి 3 కళారాలు ఊరేగింపు ఉంటుంది. అదేవిధంగా రేపు మరో 3 కళారాలు ఒంగోలు నగరంలో కూడా ఊరేగింపుగా.
ఒంగోలు నగరంలో మొత్తం 6 కళారాలు ఉన్నాయి. స్థానిక బాలాజీరావుపేటలో కనకదుర్గాదేవి, గంటాపాలెంలో పార్వతీదేవి, కొత్తపట్నం బస్టాండ్ నల్లూరు నర్సింగ్ హోమ్ దగ్గర బాల త్రిపుర సుందరీదేవి నరసింహస్వామి, ఏనుగు చెట్టు దగ్గర ఉన్న అంకమ్మపాలెం కాళికాదేవి, కేశవస్వామిపేటలోని మహిషాసుర మర్దిని కళారాలు ఒంగోలు నగరంలో ప్రత్యేకం.
మరి అమ్మవార్లను కూడా ఊరేగింపుగా మరి ఒంగోలు నగరంలోని మాడ వీధుల్లో, అదేవిధంగా పుర వీధుల్లో కూడా మరి కళారాల ఊరేగింపుకు భారీ ఏర్పాట్లు చేయడం జరిగింది. ఒంగోలులో దసరాకు సంబంధించి కూడా మరి అమ్మవారి ఆలయాల్లో ఈ 9 రోజుల పాటు అమ్మవారిని వివిధ రూపాల్లో అలంకరించుకొని అందరూ కూడా ప్రత్యేక పూజలు చేసుకుంటారు. విజయదశమి అంటేనే ఒంగోలు నగర ప్రజలందరూ కూడా మరి ఈ కళారాలు ప్రత్యేకంగా కూడా ఈ కళారాల ఊరేగింపులో ప్రతి ఒక్కరూ పాల్గొని, అంటే మనకి కళారాలు కూడా అర్ధరాత్రి తర్వాత మరి గ్రామోత్సవం ఉంటది. గ్రామంలో అంటే ఒంగోలు నగరంలో వాటినన్నింటినీ ఊరేగించే క్రమంలో కూడా ప్రతి ఒక్కరు కూడా ఆ కలారం వారి ఇంటి దగ్గరకు వచ్చినప్పుడు ఆ కలారానికి ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. ఎందుకంటే ఈ 3 కలారాలు ఊరేగింపుగా కూడా మనకి మస్తాన్ దర్గా సెంటర్ వరకు 3 కలారాలు ఏకుంజామున అక్కడికి రావటం జరుగుతుంది. అక్కడ ఆ 3 కలారాలు కలిసే చోటును మాత్రం ప్రత్యేకంగా కూడా అందరూ చెప్పుకుంటా ఉంటారు. ఆ సన్నివేశాన్ని చిత్రీకరించేందుకు, ఆ సన్నివేశాన్ని చూసేందుకు కూడా ఒంగోలు నగరంతో పాటు చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల్లో, నియోజకవర్గాల్లోని వివిధ డివిజన్లో ఉన్నటువంటి మరి ప్రజలందరూ కూడా వచ్చి ఆ కలారాలు కలిసే దృశ్యాన్ని కూడా చూసి వారందరూ కూడా మరి అమ్మవారి కృపకు పాత్రలు అవుతారని కూడా మనం తెలియజేసుకోవచ్చు. అదేవిధంగా ఒంగోలు నగరంలో ఈరోజు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ గారు కూడా అనేక అమ్మవారి ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించి, అదేవిధంగా ఈ కళారాలకు సంబంధించి పోలీసులు కూడా గట్టి బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడా కూడా ఎవరికి ఇబ్బంది కలగకుండా ట్రాఫిక్ క్రమబద్ధీకరిస్తూ, అదేవిధంగా ఒంగోలు నగరంలో గతంలో కళారాలు ఊరేగింపు గత ఒక 20-30 సంవత్సరాల క్రితం కనుక చూసినట్లయితే మరి అప్పటికి ఇప్పుడు కాలం మారింది కాబట్టి ఇప్పుడు ప్రస్తుతం కళారాలు ఊరేగింపుకు సంబంధించి కూడా ఎవరికి ఎలాంటి ఇబ్బంది రాకుండా గతంలో జరిగినటువంటి చిన్న చిన్న పొరపాట్లన్నింటిని కూడా సవరించుకొని ప్రస్తుతం ఒంగోలు నగరంలో కళారాల ఊరేగింపు భారీగా నిర్వహించేలాగా కూడా కార్యక్రమాలు ఆలయ నిర్వాహకులు వారందరూ కూడా సిద్ధం చేశారని మనం తెలియజేసుకోవచ్చు.